Adikeshava కీర్తనను చూడడానికని కీర్తన దగ్గరికి వెళ్తాడు. ఇక కీర్తన బయటే అలా అక్కడ కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అది చూసి ఆదికేశవ మైత్రి భైరవులను గట్టిగా రమ్మని బయటికి పిలిచి వాళ్ళతో ఇలా అంటూ ఉంటాడు. మీకు చెప్పకుండా వాళ్ళ వదిన్ని చూడడానికి హాస్పిటల్కి వచ్చిందనే కదా మీరు ఇలా తనని బయటకు గెంటేశారు. చెప్పండి, నిజం చెప్తారా లేదంటే నా విశ్వరూపం చూపించమంటారా అని చెప్పి ఆదికేశవ చాలా కోపంగా వాళ్ళతో అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న మైత్రి భైరవ వాళ్ళిద్దరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న కీర్తన ఏడుస్తూ ఉంటుంది. అది చూసి ఆదికేశవ అయితే చెప్పమ్మా, నువ్వు ఎవ్వరికి భయపడకు, నువ్వు నిజం చెప్పు అని చెప్పి ఆదికేశవ కీర్తనతో అంటాడు. అది వినగానే కీర్తన అయితే చెప్తానన్నయ్య, మొత్తం నిజం చెప్తాను అని చెప్పి అంటుంది. అది వినగానే మైత్రి అయితే చెమటలు పడుతూ ఉంటుంది. ఏంటి ఇప్పుడు ఇది మొత్తం నిజం చెప్పేలా ఉందే, విడమర్చి మరీ చెప్తుందా ఏంటా, ఇప్పుడు ఏమవుతుందో, ఆదికేశవ మా మీద పంతం పట్టి కూర్చుంటాడని చెప్పి అనుకుంటూ మైత్రి అయితే చెమటలు పడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న కీర్తన అయితే వాళ్ళ అన్నయ్య ఆదికేశవతో ఇలా అంటూ ఉంటుంది. అన్నయ్య, నేను బయట ఉండడానికి కారణం మరెవరో కాదు, నా భర్తే నన్ను బయటకు గెంటేశాడు అన్నయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే మైత్రి అలాగే భైరవ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక కీర్తన ఆ మాట అనేసరికి ఆదికేశవ అయితే భైరవ మీద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అసలు నా చెల్లెల్ని ఇలా ఎందుకు చేస్తున్నావు అంటూ మెడ పట్టుకొని తనైతే ఆదికేశవ భైరవకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. దాంతో భైరవ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక అక్కడ ఉన్న కీర్తన అయితే నా జోలికి వస్తే నాకు నా అన్నయ్య ఉన్నాడు, మీరు నన్ను ఏమీ చేయలేరు అంటూ మైత్రికి అలాగే భైరవకి వాళ్ళిద్దరికీ కూడా వార్నింగ్ ఇస్తుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.